వారానికి ఒక కటింగ్ వస్తుంది.
ప్రతి వారానికి.
ప్రతి వారానికి క్వింటలు క్వింటలు ఇరవై కిలోలు ఈ అర్ధ ఎకరాకు క్వింటలు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఫస్ట్ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి బలాన్పల్లి గ్రామము, తాడూరు మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు సుదర్శన్ గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, ఇది తీగ చిక్కుడు పంట. ఈ రైతు అర్ధ ఎకరంలో ఈ తీగ చిక్కుడు పంటను సాగు చేస్తున్నారు. ఈ మధ్యలో ఈ తీగ చిక్కుడికి పైన జిఐ వైర్తో పాటు కింద గొట్టాలు, కర్రలతో కాకుండా ఐరన్ గొట్టాలను ఏర్పాటు చేసుకొని ఈ చిక్కుడు పంటను అర్ధ ఎకరంలో సాగు చేయడం జరుగుతుంది. కొత్తగా ఎవరైనా సరే ఈ తీగ చిక్కుడిని సాగు చేసుకోవాలంటే ఏ విధంగా ఉంటుంది, నార్మల్గా నేలపైన సాగు చేస్తే ఏ విధంగా ఉంటుంది, ఇట్లా పంది విధానంలో ఈ తీగ చిక్కుడిని సాగు చేసుకోవడం వల్ల ఎలాంటి రకాల మార్పులు ఉంటాయి, ఈ అర ఎకరంలో ఎంత దిగుబడి వస్తుంది, ఈ పంట అర్ధ ఎకరంలో పండించిన ఈ తీగ చిక్కుడు పంట ఎన్ని నెలల వరకు కాపుకొస్తుంది, ఎన్ని నెలల వరకు కట్ చేసుకోవచ్చు, మార్కెట్లో ఎలాంటి డిమాండ్ ఉంది, ఇది ఏ విధంగా సాగు చేసుకోవాలి, దీని యొక్క పూర్తి సమాచారం అయితే ఈరోజు ఈ వీడియోలో రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదే అదేవిధంగా ఈ చిక్కుడు పంట అనగానే ముఖ్యంగా రైతులకి ఏంటంటే ఈ దోమ, పేను అటువంటి చీడపీడలు కూడా ఎక్కువ ఆకర్షించి పంటని నష్టానికి గురి చేస్తుంటాయి. ఈ క్రమంలో రైతు కూడా ఒక మంచి మందును కూడా వాడడం జరిగింది. మరి ఈ మందు ఈ చిక్కుడు సాగులో ఏ విధంగా ఉపయోగపడుతున్న సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే సుదర్శన్ గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు మీరు?
నమస్తే. మేము దగ్గర దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం.
ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల తర్వాత నుంచి నేను ఒక నాలుగేళ్ల సంది కూరగాయల తోట పెడుతున్నా.
అచ్చా, ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు కానీ నాలుగు సంవత్సరాల నుంచి కూరగాయలకు వచ్చారు అన్నట్టు.
వ్యవసాయం చేస్తున్నా నా కూరగాయలకు మారిన నాలుగు సంవత్సరాలు.
ఎంత భూమి ఉంది మనకి మొత్తం?
మాకు మొత్తం మూడు ఎకరాలు ఉంది. మూడు ఎకరాలలో ఒక రెండు ఎకరాలు కూరగాయల తోట పెడతా, ఒక ఎకరా వరిసేను నాటుతా.
ఓకే, వరిసేను నాటుతావు అన్నట్టు. ఓకే, ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఏమేమి కూరగాయలు పండిస్తున్నావు ఎక్కువగా?
మేము కాకర, బీర, చిక్కుడు, బీనీసు, క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా పండిస్తాం.
అచ్చా
అది చలికాలం.
అచ్చా, ఓకే. ఈ నార్మల్ సీజన్లో ఏమో తీగ
ఇప్పుడు తీయ చిక్కుడు తీయ చిక్కుడు తీయ కాకర, తీయ తీయ పంటలు.
ఎక్కువ తీగ పంటలు సాగు చేసేటట్టుంది. ఓకే, ఈరోజు మనది ఏంటంటే తీగ చిక్కుడు సాగు చేస్తారు. ఇట్లా ఈ ఈ తీగ చిక్కుడు పైన ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది మీకు?
మాకు ఈ తీయ చిక్కుడు మీద ఒక మూడు సంవత్సరాల అనుభవం ఉంది.
ఎన్ని పంటలు తీసారు ఈ తీగ చిక్కుడు?
ఈ తీయ చిక్కుడు అంటే మేము సంవత్సరం మాకు ఇది ఇది డాలి, అంకుల్లా డాలి. ఒకసారి నాటితే ఒక ఎనిమిది నెలలు పంట వంతది. ఎనిమిది నెలల వరకు ఒకసారి నాటినామంటే ఎనిమిది నెలల దగ్గర ఉంటుంది. ఎనిమిది నెలల ఇదే పంట వస్తుంటుంది.
ఈ పంట ఎనిమిది నెలల వరకు ఇదే పంట సా ఓకే, ఇప్పుడు మనం ఎంత అర్ధ ఎకరంలో వేసుకున్నారా ఈ పంట?
ఇంకా ఈ అర్ధ ఎకరంలో ఉంది ఇది.
ఓకే, నార్మల్గా తీగ చిక్కుడు అంటే చాలామంది ఏంటంటే ఈ తీగ ఎక్కువ వాడుతుంది కదా, నేలపైన కూడా సాగు చేస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో. నేలపైన సాగు చేసుకుంటే దానికన్నా ఈ ఈ పందిరి వేసుకోవడం వల్ల ఏం రకాల ఉపయోగాలు ఉంటాయి?
పందిరి వల్ల అనేమో పందిరి మీనుకుంటుంది, తెంపుకోనికి ఉంటుంది, మందు కొట్టడానికి మందు మంచిగా వాడుతుంది, తెంపుకోనికి కూడా వంగవాడి తెంపకుండా నిలబడి తెంపనికే ఈజీగా ఉంటుంది.
ఓకే,
కూలీలకు కూడా చాలా సేఫ్టీ ఉంటుంది తెంపనికే. మనం కూడా రైతులను కూడా తెంపుకోవచ్చు. దాదాపు నేను తెంపుకుంటే ఒక ముప్పై కిలోలు తెంపుతా ఒక రోజు తెంపితే. నేను నేను ఒక్కనే తెంపితే.
అచ్చా, ఒక నువ్వు నువ్వు తెంపుకుంటే.
కాబట్టి నేల నేల
నేల మీద అయితే కొంచెం ఇబ్బంది, వంగి తెంపాలంటే యాస్తకు వస్తుంది. ఇది పైకున్నందుకు చేతికి అందినందుకు క్వాలిటీ క్వాలిటీ తేడా వస్తుంది.
కాయ క్వాలిటీ కూడా తేడా వస్తుంది, కింద ఉంటారు
భూమి మీద ఉంటే క్వాలిటీ వేరే వస్తుంది, పైన ఉంటే మంచి మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది. మందు కొట్టడం, మందు మంచిగా వాడడం వల్ల, తాకడం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది.
దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. కాబట్టి కొంచెం ఖర్చుతో కూడుకున్నది, కానీ కొంచెం ఖర్చు శ్రమ ఎక్కువ ఉంటుంది.
ఖర్చుతో కూర్చున్నది.
కానీ పెట్టుకునేటప్పుడు ఒకసారి పెట్టుకున్నైతే ఇంకా ఎప్పటికి మనకు నడుస్తుంది అన్నట్టు.
ఎనిమిది నెలల పాటు కాస్తుంది ఒకసారి పెడితే.
ఓకే, ఇప్పుడు ఈ అర్ధ ఎకరంలో సాగు చేస్తున్నావు కదా, ఎంత విత్తనం మోతాదు సరిపోయింది దీనికి?
మేము ఒక అంటే డాలి అవి యాభై గ్రాముల ప్యాకెట్లు ఉంటాయి, పది ప్యాకెట్లు నాటిన దీంట్లో.
అంటే అర్ధ కిలో విత్తనం పట్టింది.
అర్ధ కిలో విత్తనం, అర్ధ కిలో
అర ఎకరానికి అర్ధ కిలో విత్తనం పట్టింది అన్న. ఎంత ఒక ప్యాకెట్ ధర ఎంత ఉంటుంది?
ఒక ప్యాకెట్ మూడు వందల యాభై రూపాయలు ఒక యాభై గ్రాములు, యాభై గ్రాముల ప్యాకెట్ పది ప్యాకెట్లు మూడు వేల ఐదు వందలు.
యాభై గ్రాములు మూడు వందల యాభై రూపాయలు యాభై గ్రాముల ప్యాకెట్. అట్లా మీరు పది ప్యాకెట్లు పెట్టి. ఓకే, ఇప్పుడు మనకి ఏంటంటే ముఖ్యంగా ఈ ఈ తీగ చిక్కుడు పండిస్తే ఎక్కువ మనకి పురుగు వస్తుంది, పురుగు, పేను, దోమ ఇవన్నీ వస్తాయి.
పురుగు
మీరు ఏదో కొత్త మందు కొట్టారంట కదా, ఏం దీని పేరు ఏం పేరు?
Boom blast
boom blast అనే మందు.
మంచిగా పనిచేసింది ఇప్పటికైతే.
ఈ బూమ్ బ్లాస్ట్ అనేది
బూమ్ బ్లాస్ట్ ఇప్పుడు వాన వాతావరణానికి విపరీతంగా పురుగు ఉన్నది ఎక్కడైనా, ఇది కొట్టడం వల్ల పురుగు లేదు. ఇప్పుడు
ఎట్లా ఇది ఎన్నిసార్లు కొట్టిర్రు ఈ మందు ఫస్ట్?
మేము ఫస్ట్ ఒకటేసారి కొట్టినాం, ఇప్పుడు రెండోసారి తెచ్చుకున్నాం.
ఆహా, ఎన్ని రోజుల టైంలో కొట్టిర్రు ఇది మీరు
మేము కొట్టింది ఇంకా ఇప్పుడు కొట్టి వారమే, మళ్ళీ వారం వారానికి మళ్ళీ కొడదామని ఈరోజు మళ్ళీ తెచ్చినాం.
ఈ బూమ్ బ్లాస్ట్ కొట్టి? మళ్ళీ తెచ్చారు అన్నట్టు.
రేపు కొడతా ఇది షాంపులు.
ఫస్ట్ ఒకటి మీకు శాంపుల్కి ఇచ్చినాం, మంచిగా ఉందన్నట్టు మళ్ళీ ఇంకోటి తెచ్చుకోరు నేను.
మళ్ళీ ఇంకోటి
ఆహా, ఎంత ఎంత రేట్ ఎంత ఇది?
దీనికి ఐదు వందల యాభై చెప్పిండు.
ఐదు వందల యాభై రూపాయలు ఇది. ఎంత డోస్ ఎట్లా కొట్టుకోవాలి దీన్ని?
దీన్ని పంపుకు అరవై ఎంఎల్ అని చెప్పిండు, పంపుకు అరవై వేసి కొట్టాను నేను.
ఒక పంపుకి అరవై పంపుకి అరవై వేసి కొట్టారు. ఈ ఈ మందు కొట్టినామంటే ఏం ఏమేమి పురుగు పోయింది మీకు ఇందులో?
దీనికి పేను అది సన్న పురుగు పోయింది, మన లావు పురుగు తెల్ల పురుగు ఉంటుంది దీనికి. ఆ తెల్ల పురుగు మొత్తం తాకింది అయితే మొత్తానికి చచ్చిపోయింది. ఒక పూ పూతల లోపల ఉన్నది కదా తప్ప బయట ఉన్నది మొత్తం చచ్చిపోయింది. ఇప్పుడైతే మాకు చూస్తే ఆక మీద తిరిగేది పురుగు ఆ వానకు, ఇప్పుడైతే తిరుగుతలేదు.
ఇప్పుడు ఓకే, పురుగుకి మంచి పని చేసింది అన్నట్టు.
ఇది కొట్టినాక పురుగుకైతే మంచిగా పనిచేసింది.
వేరే ఇది లేనప్పుడు వేరే మందులు కొడతావు ఎట్లా పని చేస్తా?
వేరే మందు కొట్టినప్పుడు వర్షం వచ్చిందంటే, మూడు దినాలు వర్షం వచ్చిందంటే ఆటోమేటిక్గా ఆకు మీద పురుగు సన్నగా మన బియ్యంలో పురుగు లేకుండా అది తిరుగుతూనే ఉండేది. ఇది ఏందో మొన్న మూడు దినాలు వాన కొట్టింది, కొట్టినాక ఆ పురుగు అయితే రాలేదు ఇంతవరకు అయితే.
ఈ మందు మాత్రం మంచి పని చేసింది అన్నట్టు.
మంచిగా పనిచేసింది ఇది.
ఓకే, ఇది బూమ్ బ్లాస్ట్ అనేది తెచ్చుకొని కొట్టిరు అన్నట్టు పురుగుకి.
తెచ్చుకొని
ఈ మనకి మీరు సాగు చేసే చిక్కుళ్ళ ఈ బూమ్ బ్లాస్ట్ అనేది బాగా పనిచేసింది.
బాగా పనిచేసింది ఇది.
ఎకరాకి ఎంత డోస్ అని చెప్పి హాఫ్ లీటర్, ఎకరాకి హాఫ్ లీటర్, ఎకరాకి హాఫ్ లీటర్ డోసేజ్.
హాఫ్ లీటరు హాఫ్ లీటరు
దీని వచ్చేసి ఐదు వందల యాభై.
ఐదు వందల యాభై
ఓకే, ఇది కావాల్సిన వాళ్ళు ఎవరికైనా కావాలంటే తెచ్చుకోవచ్చు.
ఎవరికైనా అంటే వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ బూమ్ బ్లాస్ట్ వాడారు కదా, చిక్కుడు పంట అయితే పురుగు ఎలాంటి పురుగు రాలే.
ఏ పురుగు రాలే, ఎటువంటి పురుగు రాలే, పురుగు రాలే, దోమ కూడా రాలే.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ స్ప్రేలలో కూడా దీన్ని వాడాలనుకునే ఆలోచన ఉందా?
వాడాలన్న ఆలోచనలోనే ఇప్పుడు ఈ నుంచి కంటిన్యూ ఇది కొడదాం అన్న ప్లానింగ్లోనే ఈరోజు తేవడం జరిగింది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ సంది ఇదే వాడాలని.
ఇంకా నెక్స్ట్
తక్కువ మేము వాడేది ఒక ఎంత అది ఒక ఎకరకు డోసు వచ్చి మూడు వేలు ఉంటుంది. అది వేరే పురుగు మందు.
మీరు వేరే పురుగులకు వాడేది.
అది దా దీంట్లో ఐదు వందల యాభై కాబట్టి ఇది ఇంకో మలక ఎక్కువ కొట్టినా నడుస్తుంది అన్నట్టు దీనికి తీసుకొని ఈ రోజు మళ్ళీ పోయి తెచ్చిన రిజల్ట్ మంచిగా ఉంది.
ఇప్పుడు ధర తక్కువ, రిజల్ట్ మంచిగా ఉంది. ఓకే, ఇప్పుడు మీరు చిక్కుడు పంట సాగు చేస్తున్నారు కదా, నార్మల్ ఒక చిక్కుడు పంట మీరు ఎనిమిది నెలల వరకు తీసుకుంటామని చెప్తారు కదా, ఫస్ట్ కటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మనకి?
ఫస్ట్ కటింగ్ అంటే మాకు అరవై రోజులకు ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది. కొంచెం తక్కువ వస్తుంది అప్పుడు. అరవై రోజులు అప్పుడు ఒక ముప్పై నుంచి నలభై కిలోలు వస్తుంది. సెకండ్ కటింగు క్వింటల్ వస్తుంది. ఇంకా ఆ తర్వాత మనకు వారానికి ఒక కటింగ్ వస్తుంది.
ప్రతి వారానికి.
ప్రతి వారానికి క్వింటలు క్వింటల్ ఇరవై కిలోలు ఈ అర్ధ ఎకరాకు క్వింటలు క్వింటల్ ఇరవై అరవై రోజులకు వస్తుంది.
ఫస్ట్ కటింగ్ మాత్రం అరవై రోజులకు వస్తుంది.
అరవై రోజుల నుంచి వారానికి ఒక కటింగ్ వస్తుంది.
దాంతో మొత్తం ఎనిమిది నెలల పంట అన్నట్టు ఇదిగా.
ఎనిమిది నెలల పంట. వాతావరణం సహకరిస్తే ఇప్పుడు వాన పడ్డది, కంటిన్యూ వాన పడ్డది, పూత నిలబడలేదు. ఇప్పుడు ఒక రెండు వారాల కటింగ్ బంద్ అయింది, ఆటోమేటిక్గా బంద్ అయిపోయింది. మన పూత నిలబడితేనే ఖాతా వస్తుంది, తెంపనికి వస్తుంది.
అవును అవును. కాబట్టి
ఇప్పుడు ఖాతా లేదు. ఇంకా మళ్ళీ వారానికి మళ్ళీ ఖాతా తయారవుతుంది, మొత్తం సన్నది ఉంది. వారం తర్వాత మళ్ళీ తెంపుడు అవుతుంది.
ఓకే, ఇప్పుడు మార్కెట్లో ఎట్లా ఉంది చిక్కుడికి ఇది రేట్ ఎట్లా ఉంది?
ఇప్పటికైతే ప్రస్తుతానికైతే ముప్పై నలభై రూపాయలు నడుస్తుంది.
ముప్పై నలభై రూపాయలు కేజీ.
ఇప్పుడు పోయినసారి అయితే పోయినసారి అయితే మేము ఈ ఈ టైంలో అరవై రూపాయలు కూడా అమ్మినాం. కానీ ఈసారి జర తోటలు ఎక్కడ పెట్టడం వల్ల ముప్పై నలభై పదిహేను కూడా అమ్మినాం పోయిన నెల.
అచ్చా, ఈసారి కొంచెం రేట్.
తోటలు రో తోటలు ఎక్కువ పెట్టారు రేటు.
అచ్చా, రే రే అంటే హైయెస్ట్ ఎంత చూసారు మీరు ఈ చిక్కుళ్ళ మీరు? మా
మేము ఆయటుకోలు మేము ఎండాకాలం కంటిన్యూ జనవరిలో మళ్ళీ ఇప్పుడు జనవరిలో పెడతాం. జనవరి నుంచి మళ్ళీ ఇప్పటి దగ్గర అమ్ముతుంటాను. అంటే జనవరి నుంచి అప్పుడు అరవై రూపాయలు మినిమం పోతుంది, యాభై అరవై ఎండాకాలం అంతా. అప్పుడు తక్కువ వస్తుంది. ఇదే అద్దె ఎకరా పెడితే ముప్పై కిలోలు యాభై కిలోలు అరవై కిలోలు వెళ్తుంది కటింగ్.
ఎండాకాలంలో అయితే తక్కువ వస్తుందేమో.
ఎండాకాలం తక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది, రేటు బాగుంటుంది.
అప్పుడు రేట్ బాగుంటుందా? ఎంత ఉంటుంది అప్పుడు మనకి?
అప్పుడు డబుల్ ఉంటుంది, ముప్పై పోతే అప్పుడు అరవై పోతుంది,
అరవై పోతుంది. అప్పుడు కాత తక్కువ వస్తుంది, చేలు కూడా ఎక్కువ వేయరు.
కాపు తక్కువ వస్తుంది, చేను ఎక్కువ వేయరు, మనకు డిమాండ్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు ఈ పందిరి విధానంలో చేసుకున్నారు కదా, ఎట్లా పందిరి విధానంలో అంటే ఏమేమి చేసారు దీనికి? ఎంతెంత అంటే సాలుకు సాలుకి ఎంత దూరం పెట్టారు మీరు?
మేము సాలుకు సాలుకు ఎంత దూరం పెట్టినామంటే పన్నెండు ఫీట్లు ఇటు పన్నెండు ఫీట్లు ఇటు పన్నెండు ఫీట్లు పెట్టినాం.
ఆహా, సాలుకు
అయితే ఒక గొట్టం తర్వాత ఒక గొట్టానికి పన్నెండు ఫీట్లు ఉంది, ఒక గొట్టం నుంచి ఒక గొట్టం పన్నెండు ఫీట్లు ఉంది.
అట్లా పన్నెండు పన్నెండు ఫీట్లకి గొట్టం పెట్టుకురు అన్నట్టు.
గొట్టం నాటినాం,
అంటే సాలుకి ఇట్లా ఇట్లా పన్నెండు ఫీట్లు, ఇట్లా పన్నెండు ఫీట్లతోటి గొట్టాలు పెట్టుకోరు.
ఇట్లా పన్నెండు గొట్టాలు నాటినాం.
ఎంత ఎన్ని ఫీట్ల గొట్టాలు పెట్టుకురు?
మేము ఐదు ఫీట్ల గొట్టం మాతినాము.
ఏడికెళ్ళి తెచ్చుకురా గొట్టాలు మీరు?
మేము గొట్టాలు కూడా నా కళ్ళకుర్తులు తెచ్చినాము. కళ్ళకుర్తుల పెట్రోల్ పంప్ ఐదు మేము చేయించుకోలేదు.
చేయించుకున్నారా దీనికోసం సపరేట్గా?
అవి గొట్టాలు ఇవి ఆపించి గొట్టాలేమో అని ఇచ్చిండు. దాంట్లో నాలుగు నాలుగు కట్ చేసుకొని ఐదు ఫీట్లు ఐదు ఫీట్లు వాతినాం. అంటే ఫీట్నారా ఫీట్నారా భూమిలోకి పోయింది.
అచ్చా,
ఇప్పుడు మూడు ఫీట్ల నార మూడు ఫీట్లు అట్లా పైన ఉంది నిలబడింది.
ఐదు ఫీట్లు ఐదు ఫీట్లు కట్ చేయించుకురు.
ఐదు ఫీట్లు కట్ చేసినాం.
ఓ ఫీట్న్నర పోయింది, పైనకి మూడున్నర ఫీట్లు ఉంది అన్నట్టు. ఇట్లా గొట్టాలకు మళ్ళీ ఏమైనా పెట్టుకురా?
కొట్టానికి ఒకటి పైన ఒకటి అడ్డరాడు ఇట్లా వేసినాం ఒకటి.
అడ్డరాడు ఇట్లా వేసుకోరు.
అట్లా దాని నుంచి ఇట్లా వైర్లు మళ్ళీ స్ట్రైట్ కట్టుకపోయినాం.
జిఏ వైర్ తెచ్చుకున్నారు అన్నట్టు. ఒక మొత్తం ఈ అర్ధ ఎకరంలో ఎన్ని గొట్టాలు పట్టినాయి మీకు? మొత్తం
ఈ అర్ధ ఎకరంలో అంటే ఎనిమిది రెంట్ల పదహారు నూట అరవై గొట్టాలు పట్టినాయి.
మొత్తం నూట అరవై గొట్టాలు పట్టినాయి. ఐదు ఫీట్ల గొట్టాలు నూట అరవై తెప్పించుకొని మీరు జిఐ వైర్ పెట్టుకొని చుట్టుకురు.
నూట అరవై గొట్టాలు, నూట అరవై జిఏ వైరు.
ఓకే. విత్తనాలు మీరు ఎట్లా ఎంత దూరం పెట్టుకురు?
విత్తనం వచ్చి అది డ్రిప్ కోటి నాటినాం, ఫీట్న్నరకు ఒకటి నాటినాం, ఫీట్న్నరకు విత్తనం
ఫీటున్నర ఫీటున్నరకు ఒక్కొక్క విత్తనం పెట్టుకురు అన్నట్టు. ఇట్లా ఫీట్న్నర ఫీట్న్నర పెట్టుకుంటే మీకు ఒక అర్ధ ఎకరానికి వచ్చేసి అర్ధ కిలో విత్తనం పట్టింది అన్నట్టు.
అర్ధ కిలో విత్తనం పట్టింది. అయితే చలికాలం మళ్ళీ తక్కువ నాటుతాం, దూరం ఎక్కువ నాటుతాం.
ఎన్ని?
ఒక బొక్క ఇడిచిపెట్టి ఒక బొక్క నాటుతాం, అప్పుడు తక్కువ పడతాయి. ఇప్పుడు పది ప్యాకెట్లు పడితే అప్పుడు ఐదు ప్యాకెట్లే పడతాయి జనవరిలో నాటితే.
అచ్చా, ఎండ ఏది చలికాలం అయితే?
అప్పుడు ఇంకా తీయ ఎక్కువ పడుతుంది, తీయ ఎక్కువ వారి చెట్టు ఎక్కువ వస్తుంది. ఒక జనవరి ఫిబ్రవరి కాసిన తర్వాత మే ఏప్రిల్లో కాయదు, మోతాదు కాస్తుంది.
అచ్చా, చలికాలంలో ఏమో దగ్గర దూరం దూరం పెట్టుకుంటారు, ఎండాకాలంలో ఏమో దగ్గర పెట్టుకోవాలన్నట్టు.
తీయ మటుకు మస్తు పెరుగుతుంది. దూరం పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం దగ్గర పెట్టుకోవాలి జర.
ఓకే. ఇప్పుడు ఇది పెట్టిన మొలక ఎన్ని రోజులకు వస్తుంది మనకి చిక్కుడు?
ఈ మొలక నాలుగో రోజు ఐదో రోజు బయటికి వెళ్ళేస్తుంది. ఇది ఐదు రోజులకు
నాలుగు నుంచి ఐదు రోజులకి. ఓకే. ఎరువులు ఏమేమి వేసుకోవాలి చిక్కుడికి మనకి ఎక్కువ మంచిగా?
మేము చిక్కుడు కంటే మేము అయితే ప్రస్తుతానికి అయితే గొల్లేరు పోస్తాం. గొల్లేరు పోసి ఫస్ట్ వేసేటప్పుడు డిఏ పడతాం. ఇక మధ్యలో మళ్ళా మొలిచిన మొలిచిన ఒక ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఏదన్నా ట్రిపుల్ నైన్టీన్ డ్రిప్ దారి ఇడుస్తాం.
అచ్చా, ఇట్లానే ఎక్కువ ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలి ఎరువులు కూడా? త్రిబుల్ నైన్టీన్
ఎరువులు కూడా దీనికి చిక్కుడుకైతే మామూలుగా తక్కువ పెట్టాలన్న పెట్టుబడి కూడా పిండి పెట్టుబడి అయితే చాలా తక్కువ.
ఏదన్నా.
వారానికి అంత అన్ని పుషల్కలకు యాభై కిలోలు వేస్తే దీనికి ఇరవై ఇరవై ఐదు కిలోలు వేయాలి.
అచ్చా, అది కూడా ఎన్ని రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది?
ఇది మేము అయితే పదిహేను రోజులకు ఒకసారి వేస్తాం.
డిఏ పన్నా ఇంకేదన్నా పొట్టు
డిఏపి అన్నా ఇరవై ఇరవై అన్నా మేము ఏం చేస్తామంటే ట్రిపుల్ నైన్టీన్ ఎక్కువ, ట్రిపుల్ నైన్టీన్ డ్రిప్లో వదులుతాం.
మొత్తం డ్రిప్పునే వదులుతారు, మొత్తం డ్రిప్పే పెట్టారు అన్నాడు కనెక్షన్ కూడా.
మొత్తం కనెక్షన్ డ్రిప్పే.
ఓకే. నీళ్ళు కూడా ఎక్కువ అవసరమా చిక్కుడు పంటకి?
చిక్కుడుకు నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. నీళ్ళు ఎక్కువ అవసరం ఉంటే ఎక్కువ పెరుగుతుంది.
అవును,
నీళ్ళు చాలా తక్కువనే ఉండాలి. వారానికి ఒక తడి ఇడసాలి.
వారానికి ఒక తడి, ఎక్కువ ఇవ్వద్దు అన్నట్టు.
ఒక తడి ఎక్కువ వేయకూడదు, ఎక్కువ ఇస్తే పూత రాలుతుంది ఇది.
మళ్ళా పూతంగా కాపాడుకోవాలి ఈ పంటల. ఇప్పుడు మీ తీగ కదా ఇది, తీగ ఎట్లా మనకి ఎన్ని రోజులకి మనం తీగని పైకి అనుకోవాలి దీనికి?
తీయ వచ్చి మనకు ఇది మనకు ఒక ఇరవై రోజులకు తీయ వెళ్తుంది. ఇరవై రోజుల తర్వాత ఇంకా కట్టెలు కట్టుకొని మీను కట్టాలి. నెలకు తీయ నెల నెల ఇప్పుడు ఇవి గొట్టాలు గొట్టాలు వాతుకొని వైరుకు మీ పైకి కట్టుకోవాలి.
కట్టెలు కూడా కాతాలా దీనికి మళ్ళా? గొట్టాలు వాతుకోవాలి అప్పటికి. ఫస్టే అవసరం లేదన్నట్టు.
ఫస్ట్ ఏం అవసరం లేదు, విత్తనాలు పెట్టాలి,
ఫస్ట్ విత్తనాలు పెట్టాలి, ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత తీగ వచ్చిన తర్వాత గొట్టాలు పెట్టుకొని వైరు గుంజు.
గొట్టాలు పెట్టుకోవాలి. ఆ మధ్యన మనం ట్రాక్టర్తో కొట్టుకుంటాం, అంత కూలీలతో ఇబ్బంది పని లేకుండా ఉంటుంది. ట్రాక్టర్ గుంటుకోపోతుంది ఈ సైడ్ ఆ సైడు, ఇక గుంటుకో కొట్టేది కలిచేది అవసరం ఉండదు.
అచ్చా అచ్చా. ఇప్పుడు మరి మధ్యలో పన్నెండు ఫీట్ల స్పేస్ ఉంది కదా, ఇల్లు ఏమైనా కూరగాయలు వేసుకుంటారా లేకపోతే గుత్తనే వదులుతారా దీన్ని?
ఇవి వేసుకుంటాం. ఇప్పుడు పంట స్టార్టింగ్లో వేస్తాం. స్టార్టింగ్లో ఇది బీర వేసినాం, బీర వీకేసినాం. ఇప్పుడు బీర అయిపోయింది.
అచ్చా, ఈ సాల కిందనే నీళ్ళపైన బీరు వేసుకుంటారు, దీ దీన్ని కూడా కర్రలు వాడతారు.
లేలే కట్టెలే ఇవి, కర్రలే గొట్టాలు అవి పెద్ద గొట్టం పది ఎంత ఉందంటే పది ఫీట్ల గొట్టాలు ఉన్నాయి.
ఈ పన్నెండు ఫీట్ల మధ్యలో కూడా.
పది ఫీట్ల గొట్టాలు ఈ మధ్యలో వాటినాం, బీర నాటినాం
అచ్చా, అట్లా కూడా బీరు వేసుకుంటారు గ్యాప్లో కూడా.
గ్యాప్లో బీర.
కానీ ఈసారి తీసేసినట్టుంది ఇప్పటికైతే.
ఇప్పుడు తీసేసినాం. అయితే బీర పంట అయిపోయింది, తీసేసినాం. మళ్ళీ ఇప్పుడు ఇంకో ఇంకో నెల రెండు నెలల తర్వాత మళ్ళీ నాటుతాం.
రెండు నెలల తర్వాత వరకు ఇది ఏమవుతుంది, డౌన్ అవుతుంది. అది ఖాతాకు వచ్చే వరకు ఇది పోతుంది.
అచ్చా, మళ్ళీ అట్లా సెట్ చేసుకుంటారు అన్నట్టు. ఇది అయిపోయే టైంకి మళ్ళీ ఇలా మధ్యలో బీర్ వేసుకుంటారు, బీర్ వేసుకుంటారు, మళ్ళీ బీర్ అయిపోయే టైంకి మళ్ళీ చిక్కుడు వేసుకుంటారు.
మళ్ళీ నన్ను మధ్యలో చాలు, మళ్ళీ మధ్యలో బీర చిక్కుడు అక్కడిక్కడ.
రెండు అక్కడ ఇక్కడ ఇక్కడ మేనేజ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు మొత్తం ఎన్ని కట్టింగ్లు తీస్తారు మనకి చిక్కుల మీ ఎనిమిది నెలల మొత్తానికి?
ఎనిమిది అంటే మాకు వారానికి ఒక కటింగ్ వస్తుంది. ఒక వానలు పడకుంటే వారానికి కంటిన్యూ కటింగ్ వస్తుంది.
అచ్చా, ప్రతి వార వారానికి ఒక కటింగ్
వాన వారానికి ఒక కటింగు. ఈ వారం తెంపినామంటే మళ్ళా వారం, మేము ఆదివారం తెంపితే ఆదివారం ఆదివారం తెంపుతాం.
ఈ విధంగా. అచ్చా, ఇట్లా తెంపుకుంటారు పోతారు అన్నట్టు. అచ్చా, ఇట్లా చేసుకుంటారు. ఓకే, తెంపినప్పుడల్లా ఇక మీరు కవర్లలో ప్యాక్ చేస్తారా? ఎట్లా ఎన్ని కిలోల ప్యాకెట్ చేస్తారు?
కవర్లో కవర్లో పన్నెండు కిలోలు పద్నాలుగు కిలోలు వస్తుంది కవరు నిండా నింపితే.
మార్క్
ఆ కవర్లలోనే ప్యాక్ చేస్తాం.
ప్యాక్ చేసి పంపిస్తారు అన్నట్టు. మార్క్ ఎంత పెట్టుబడి ఎంత అవుతుంది మీ ఎనిమిది నెలల వరకు నీకు యావరేజ్గా ఈ మొత్తం ఎంత పెట్టుబడి అవుతుంది?
మా ఆవరేజ్ అంటే ఇప్పుడు పెట్టుబడి అంటే ఇత్తులది ఇత్తులు ఇంతకు మూడు మూడు వేల మంది ఉంటుంది ఈ నెలకు కొట్టాలి అది.
అదొకటి
అయితే వారానికి రెండు సార్లు కూడా, వారానికి ఒకసారి కొట్టాలి.
రెండు సార్లు
అయితే నెలకు నాలుగు సార్లు కొట్టేది.
మందులకే ఎక్కువ అయ్యేది నీకు,
నాలుగు మూల పన్నెండు వేలు మందులకే అయ్యేది, మందులకే అయ్యేది.
మందులకే అయ్యేది కాబట్టి.
కూలీలకు నాలుగు వేలు ఎనిమిది వేలు వాళ్ళకి అవుతుంది.
అచ్చా, ఇంకా ఈ కూలీలకి ఎట్లా తెంపుతే ఎట్లా తీసుకుంటారు మాకు ఒకరోజు
వాళ్ళు ఒక్కరోజు నాలుగు వందల రూపాయలు ఇస్తుంటారు. వాళ్ళు ముప్పై ముప్పై ఐదు కిలోలు ముప్పై కిలోలు తెంపుతారు, అంతకన్నా ఎక్కువ తెంపరు.
పొద్దుగాల నుంచి రాత్రి వరకు
రాత్రి పదింటికి వస్తారు, ఐదున్నరకు బంద్ చేసుకుంటారు.
ముప్పై నలభై కిలోలు దింపుతారు, వాళ్ళు నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు అన్నట్టు.
నాలుగు వందలు తీసుకుంటారు.
పెట్టినప్పుడల్లా ఎంతమందిని పెడతారు ఇందులో?
ఇలా పెట్టినప్పుడల్లా మేము ఇద్దరిని పెడతాం, మూడు రోజులు తెంపుతాం.
మూడు రోజులు దింపుతారు అన్నట్టు. ఇట్లా ఇంకా ఇవి.
మూడు రోజులు మళ్ళీ వారానికి మళ్ళీ మూడు రోజులు మళ్ళీ తెంపుతాం.
ఓకే, ఇది మీ చిక్కుడు పంట సాగు విధానం అన్నట్టు.
సాగు విధానం
ఓకే, ఇప్పుడు మరి మొత్తానికైతే ఇప్పుడు ఈ బూమ్ బ్లాస్ట్ అనేది పనిచేసింది చీడపీడల నివారణకి.
బాగా బాగా పనిచేసింది ఇది.
ఇప్పుడు కొత్త రైతులు ఎవరైనా సరే ఈ బూమ్ బ్లాస్ట్ కావాలంటే తీసుకోవచ్చా? ఎవరికైనా మంచి రైతులకు?
తీసుకోవచ్చు. ఇది మంచిగా మంచిగా పనిచేసింది దోమకు, పురుగుకు. ఇది ఇంకోటి దీనికి సన్న నల్లి వస్తుంది, పూతకు వస్తుంది అది నల్లి.
అవును అవును.
ఎర్ర నల్లి ఉంటుంది, ఎర్ర నల్లి తెల్ల నల్లి వస్తుంది. ఆ నల్లి బాగా పోయింది ఇది నాకు.
దీనికి నల్లి కూడా బాగా పురుగు పనిచేసింది అన్నట్టు మొత్తానికి.
పురుగు అయితే పనిచేసింది.
ఓకే,
దీనికి నల్లి బాగా ఆట ఆడుతుంది ఆ పురుగు పూత మీద.
అవును అవును.
ఆ నల్లి పోయింది, వానకు ఆ నల్లే బాగా వస్తుంది. ఆ పూతని మొత్తం గీకుతుంది అది. ఇప్పుడు అది అయితే లేదు, ఇది వాడడం వల్ల చాలా మంచిగా ఉంది నాకైతే.
మంచినే ఉంది ఇక నీకు, కొత్త రైతులు కూడా వాడుకోవచ్చు.
ఇప్పుడు వాడుకోవచ్చు.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి సుదర్శన్ అనేటువంటి రైతు సాగు చేసినటువంటి అర ఎకరంలో ఈ పందిరి విధానంలో సాగు చేసినటువంటి చిక్కుడు సాగు యొక్క అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. చిక్కుల్లో వచ్చేటువంటి చీడపీడ నివారణకి బూమ్ బ్లాస్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఇది ఒక ట్యాంక్కి అరవై ఎంఎల్ చొప్పున వాడుకోవచ్చు, ఎకరాకి అర లీటర్ బాటిల్. దీని ధర వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు. ఈ అనేక రకాల పంటలు, చిక్కుడు పంటలు కాదు ఏ రకం పంటలకైనా సరే రసం పీల్చే పురుగులతో పాటు ప్రతి ఒక్క పురుగుకి ఈ యొక్క బూమ్ బ్లాస్ట్ అనేది బ్రహ్మాండంగా పనిచేసే అవకాశం ఉంది. దీనికి కావాల్సిన వాళ్ళు అన్నదాత రైతు సేవా కేంద్రం వాళ్ళు దీన్ని రైతు స్థాయిలో అందజేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఈ బూమ్ బ్లాస్ట్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు చిక్కుడు సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.